Hello everyone, welcome to Sudharam Cultural Foods. Iron, vitamins, minerals, protein అధికంగా ఉండే karjamfry అయితే చూపిస్తున్నాను. దీనికోసం పావు కేజీ కార్జం తీసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ, కారానికి తగినన్ని పచ్చిమిర్చి, వెల్లుల్లి గ్రైండ్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి అల్లం పేస్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న కార్జం ముక్కలు అయితే ఇందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత ధనియాల పౌడరు, కారం పొడి, అలాగే పసుపు, జీలకర్ర పొడి వేసుకొని మనము బాగా వేయించుకోవాలి. వేయించుకున్న ఒక ఐదు నిమిషాల తర్వాత దీంట్లోకి గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి. ఆయిల్ అంతా మనకి పైకి తేలుతూ ఉన్నప్పుడు వాటర్ అయితే పోసుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోయి మనకి గ్రేవీ అంతా చిక్కబడిన తర్వాత ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇలా పైకి వచ్చిన తర్వాత మొత్తం కలిపి పెట్టుకొని దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే చల్లుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే karjamfry అయితే రెడీ అయిపోతుంది. ఈ karjamfry పిల్లలకి వారంలో ఒకసారి పెడితే వాళ్ళకి ఐరన్ లోపం అనేది కానీ లేదంటే విటమిన్స్ లోపం అనేది కానీ లేకుండా ఉంటుంది. అలాగే ప్రోటీన్ అందుతుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.